బుచ్చిరెడ్డిపాలెం మండలంలో గత ప్రభుత్వం హయాంలో నిర్మించిన జగనన్న కాలనీలు నాసిరకంగా నిర్మించారంటూ బీజేపీ నేత మిడతల రమేష్ విమర్శించారు. ఈ మేరకు తహసీల్దార్ సురేష్ బాబుకు వినతిపత్రం అందజేశారు. జగనన్న లేఅవుట్లలో జరిగిన అవినీతి అక్రమాలపై విచారణ జరిపించాలని కోరారు. నిరుపేదలకు అందాల్సిన జగనన్న కాలనీలను ధనవంతులకు కట్టబెట్టారని మండిపడ్డారు.
కారుంటే ఇవ్వన్నారు. మూడు అంతస్తులు మిద్దున్న బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ కాలంలో ఫ్లాట్లు ఇచ్చారు సార్. అర్హులైన అర్హులైన వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలా? ఇంకా రెండు వందల చిల్లర ఫ్లాట్లు అట్టే ఉన్నాయి సార్, ఇవ్వకుండా వాటిని ఎందుకు పెట్టు?
రెండు వందల నలభై
సరే ఇది సార్ సరే నేను చూస్తాను,
వినండి సార్, వినండి సార్, వినండి సార్, మా వాదన వినండి.
వేరే పని
ముందు మా వాదన వింటే కదా మేము చెప్పి మేము చెప్ప మా బాధ వినాలి కదా. మీరు చూస్తామంటే ఎట్లా, మీకు అర్థం అవ్వాలి కదా. దాని మీద కూడా ఎంక్వైరీ చేసి నిరుపేదలను గుర్తించి అనర్హులు కాడ తీసి అర్హులకి ఇవ్వాలని మా డిమాండ్ సార్ భారతీయ జనతా పార్టీగా.
సార్ ఈరోజు మేము అధికారంలో ఉన్నాం సార్. మేము ఇల్లు అన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్, దానికోసం చెప్తున్నాం సార్.
సార్ చూద్దాం, నేను చూసి పంపిస్తా. కానీ ఒకటి కమిషనర్ గారికి నేను
సార్ కమిషనర్
ఇస్తాం సార్.
ఆయనకి ఇస్తే ఆయన చూసి నాకు పంపిస్తే అప్పుడు నేను దాన్ని బట్టి చూసి విచారణ చేస్తాను.
అంటే ప్రైమరీ మీరు మీరు కానీ దీని మీద కొంచెం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది సార్.
తర్వాత చెప్పా
అందులో ఆ ఇళ్ళని అనేక ప్రాంతాలు క్రాక్లు వచ్చేసి ఉన్నాయి. అటు పులివెందుల్లో కానీ నిన్న పులివెందుల్లో సీఎం గారే ఎంక్వైరీ చేశారు. అనంతపురం జిల్లా ఎంక్వైరీ పడింది సార్.
అవును అవును వినండి, ఇప్పుడు హౌస్ ఇది హౌస్ అయితే కమిషనర్ కమిషనర్ గారిని
అవును సార్, పక్కా గృహాలు
సార్ సార్ హౌస్ ఒకటి, ఇళ్ళ
కలవాలి.
అంటే మండలం మొత్తం
స్థలం
నేను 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 ఒక మాట వినండి, మొత్తం నా మాట కూడా వినండి.
ఉన్నాయి సార్.
హౌస్ వైపు ఇది మొత్తం కలిపి అప్పుడు ఆయన కమిషనర్ గారి హ్యాండ్ ఓవర్ పోయేది. పొలం ఏమైనా ఉందనుకో అది నా దగ్గర, పొలం పొలం తింటే అది నేను చూస్తాను.
ఉంది సార్, పొలం కూడా ఉంది సార్, పొలం
అంటే టోటల్ మండలం మీరు చెప్తున్నాం సార్.
ఇళ్ళది మాత్రం ఆయనకి. నేను చెప్పేది ఏంటండి, పొలం వాటికైతే నేను చూస్తా, ఇళ్ళది మొత్తం ఆయనకి వెళ్ళిపోయింది.
సార్. చిన్న మాట sir, మేము మండల మేజిస్ట్రేట్
Sir no problem sir, మీరు మండలం మ్యాజిస్ట్రేట్ సార్.
ఆ తర్వాత పంపిస్తా, ఆ తర్వాత
ఆయనకు కూడా ఇస్తాం సార్, ఆయనకు కూడా ఇస్తాం సార్.
సార్ అందరి
సబ్జెక్ట్కి వస్తారు ఆయనకి.
మండల మేజిస్ట్రేట్గా మేము ముందు తహసీల్దార్ గారికి ఇస్తాం సార్.
అందరికీ రిప్రజెంట్ చేస్తాం.
మీకు ఇవ్వాలి కాబట్టి వచ్చాం.
సార్ రామనారాయణ రెడ్డి గారితో కూడా మాట్లాడాము, నారాయణతో కూడా మాట్లాడాము. వాళ్ళు ఎంక్వైరీ చేపిస్తామని చెప్పి హామీ ఇచ్చారు.
సరే ఓకే.
అయితే మండలాలు అన్నింటిలో కూడా ఒకసారి పరిశీలించమని చెప్పారు. పరిశీలించినప్పుడు ఇక్కడ కూడా ఆ విధంగానే జరిగి ఉంది సార్. నువ్వు కూడా ముందుకు పోవాలి.
ఛార్జింగ్ లేదు నా దాంట్లో.
సార్ నమస్తే, నేను మిడతల రమేష్.
సార్ నా పేరు కాసా శ్రీనివాసులు, బీజేపీ జిల్లా కార్యదర్శి, మిడతల రమేష్, నమామ జిల్లా రాష్ట్ర అధ్యక్షుడు, రామశెట్టి మోహన్లో బూత్ మున్సిపాలిటీ అధ్యక్షుడు, మహిళా మోర్చా అధ్యక్షుడు.
జిల్లా మొత్తం ఒకటే బోస్గా జరుగుతూ ఉంది. మనం గుర్తు కదా సార్, అవి ఎంఆర్సీ యోగ్యం కాదు సార్. అంటే నిర్మాణం కూడా ఏమైందంటే బేస్మెంట్లో ముప్పై బస్తాల సిమెంట్ వాడాల్సింటే బిలో ఫిఫ్టీన్ పదిహేను బస్తాల లోపలికి వాడారు. రెండోది ఒక ఇంటికి మూడు వందల నలభై రెండు కేజీల స్టీల్ వాడాల్సింటే రెండు వందల.
రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ రాజశేఖ YS Jaganmohan Reddy అధికారంలోకి వచ్చిన తర్వాత నవరత్నాల పేరుతో ప్రజలను ఉద్ధరిస్తానని చెప్పి నవరత్నాల్లో ఒక రత్నమైనటువంటి జాతి రత్నము అందరికీ ఇళ్ల స్థలాలు. ఆ ఇళ్ల స్థలాలు నిరుపేద కుటుంబాలకు సంబంధించిన వారికి ఇస్తారు, బాడుగుళ్లలో ఉండే వాళ్ళకి ఇస్తారు, చెట్ల కింద పుట్ల కింద నివాసం ఉండే వాళ్ళకి ఇస్తానని చెప్పి ఇళ్ల స్థలాల పేరుతో బుచ్చిరెడ్డిపాలెం మండలంలో అరివిగాని అవినీతి అవినీతి జరిగింది. ఈ ఇళ్ల స్థలాల్లో నిరుపేద కుటుంబాలకు ఇవ్వకుండా ఎవరైతే YSRCP కార్యకర్తలు తొత్తులు ఉన్నారో వాళ్ళ తొత్తులకి, ఎవరైతే YSRCP నాయకులు ఎవరికి చెప్తే వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చి నిరుపేదల పొట్టి పొట్టగొట్టిన ఘనత ఎవరన్నా ఉందంటే గత గత ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy గారు. ఆ రోజు కూడా మేము చెప్పాం, అయ్యా బుచ్చిరెడ్డిపాలెంలో ఇళ్ల స్థలాల్లో అవినీతి జరుగుతుంది, ఇళ్ల స్థలాలు అర్హులకు రావడం లేదు, అనర్హులకు ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు, మీరు ఎంక్వైరీ జరపండి, అర్హులైన నిరుపేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళకే ఇళ్ల స్థలాలు ఇవ్వమని చెప్పి ఆ రోజు కూడా పోరాటం జరిగింది. అయితే చెవిటోడు చెవిలో శంఖ ఊదినట్టు జగన్మోహన్ రెడ్డి గారి ఆ రోజు ఎమ్మెల్యే గాని వాళ్ళు వారు ఎంక్వైరీ జరపకుండా వాళ్ళు నాయకులు చెప్పిన వాళ్ళకి మూడు అంతస్తుల మిద్దులు ఉన్న వాళ్ళకి, నాలుగు అంతస్తుల మిద్దుల వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. కానీ నిరుపేదలకి ఇలా ఎవరన్నా ఒక నిరుపేద కుటుంబం పోయి అయ్యా మాకు ఇళ్ల స్థలం లేదంటే మీకు ఒక్క కొడుకున్నాడు, మీకు కారు ఉంది, మీకు మోటార్ బైక్ ఉంది, మీకు అన్నీ ఉన్నాయి కాబట్టి మేము ఇళ్ల స్థలాలు ఇవ్వమని చెప్పారు. మేము ఈ రోజు ప్రశ్నిస్తున్నాం, అయ్యా కారు స్కూటర్ ఉంటే ఇళ్ల స్థలాలు ఇవ్వకపోతే మూడు అంతస్తులు మిద్దులున్నా నాలుగు అంతస్తులు మిద్దులున్నా బలవంతులకి ఏ విధంగా ఇళ్ల స్థలాలు కేటాయించారని మేము ప్రశ్నిస్తూ, అదేవిధంగా ఈ రోజు మేము తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జరిగిన ఇళ్ల స్థలాల అవినీతి కుమ్మడి కుంభకోణంలో సమగ్ర విచారణ జరపండి, ఇళ్ల స్థలాలు ఎవరికి ఇచ్చారో శ్వేతపత్రం విడుదల చేయండి, ఎవరైతే ఇళ్ల స్థలాల అవినీతికి కట్టు పాల్పడ్డారో ఆ అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నిరుపేద కుటుంబాలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి ఈ రోజు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
కేంద్ర ప్రభుత్వ నిధులతో గత ఐదు సంవత్సరాలుగా YSRCP అధికారంలో ఉండి రాష్ట్రం మొత్తం మీద కానీ, నెల్లూరు జిల్లాలో కానీ, ప్రత్యేకించి బుచ్చి మండలంలో కానీ నిర్మించిన జగనన్న కాలనీలు అంటే పేదలకు ఇల్లు నాసిరకంగా నిర్మాణం జరగడం జరిగింది. బేస్మెంట్ లెవెల్ వరకు ముప్పై బస్తాల సిమెంట్ వాడాల్సి ఉంటే ఎక్కడ కూడా పదిహేను బస్తాలకు మించి సిమెంట్ వాడలేదు.
స్టీలు మూడు వందల నలభై రెండు కేజీల స్టీలు ప్రతి ఇంటికి వినియోగించాల్సి ఉంటే రెండు వందల కేజీల లోపు మాత్రమే ఆ స్టీల్ వాడటం జరిగింది. స్లాబ్ లెవెల్ వరకు పిల్లర్స్ వేయాల్సి ఉంటే జీవో నెంబర్ నైన్ మార్గదర్శకాలకు విరుద్ధంగా జగనన్న కాలనీల పేరుతో పేదలు నివసించే ఇళ్ళన్నీ కూడా నాసిరకంగా కట్టారు, లోపభూయిష్టంగా కట్టారు. ఈ ఇళ్ళన్నీ కూడా YCP తోటా నేతలకు, హౌసింగ్ అధికారులకు, కాంట్రాక్టర్లకు లాభసాటిగా మారి డబ్బులు ధనాన్ని వాళ్ళు అవినీతిమయంగా పంచుకొని అంతిమంగా లబ్ధిదారుడు నివసించే ఇల్లు లేకుండా చేశారు. దీని మీద దర్యాప్తు జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు అనంతపురం జిల్లాలో ఎంక్వైరీ చేయడం జరిగింది. నిన్నటి రోజున పులివెందులలో ఎంక్వైరీ చేయడం జరిగింది. మేము NELLORE జిల్లాలో ఇదే బుచ్చిలో, ఇదే NELLOREలో, ఇదే కోవూరు అసెంబ్లీలో కూడా విచారణ జరపాలని చెప్పి నాసిరకం ఇళ్ళని నిర్మూలించి మంచి ఇల్లు కట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.